శెట్టిబలిజ, గౌడ, శ్రీసేన, యాత కులస్తులందరికీ కూడా నా హృదయపూర్వకంగా మీ అందరికీ కూడా ఆహ్వానం చేయడం జరుగుతూ ఉంది. సోదరులారా, ఈ రోజున మరి మన కీర్తిశేషులు దొమ్మేటి వెంకటరెడ్డి గారు, వారిని మనం స్మరించుకుంటున్నామంటే వారు గతంలో వారు నడియాడిన సమయంలో మరి ఈ శెట్టిబలిజ జాతిని గతంలో ఈడిగాని పిలిచేవారు. ఆ ఈడిగను మార్చి శెట్టిబలిజగా నామకరణం చేసి మరి వారు ఎంతోమందికి విద్యాబుద్ధులు నేర్పించి వారు ఆర్థికంగా, విద్యాపరంగా ఉన్నతంగా ఎదగాలనే ఆశయంతో మరి పాఠశాల నిర్మాణం చేయడం జరిగింది. అది మన రాష్ట్ర వ్యాప్తంగా చేశారు. దానిలో తూర్పుగోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లాలో వారు చేసినటువంటి పాఠశాలలు కానివ్వండి, కమ్యూనిటీ హాల్స్ కానివ్వండి, వారు ఆ రోజే మనకి బీజం వేయడం జరిగింది. ఈ రోజున ఆ మహనీయుడి యొక్క విగ్రహాన్ని లాలా చెరువు అనే మన రాజమండ్రి మున్సిపల్ కార్పొరేషన్ ఏరియాలో ఆ విగ్రహాన్ని నిర్మించడానికి చాలా ఆనందదాయకమైనటువంటి శుభపరిణామం. మరి వారిని స్ఫూర్తిలో తీసుకొని మన జాతిని ముందుకు తీసుకెళ్తూ మరి ఒక జాతి జాతి కింద ఉండడమే కాకుండా, ఒక జాతి జాతి కింద ఉండడమే కాకుండా రాజకీయాల్లో కూడా ముందుకు కొనసాగాలనే ఉద్దేశంతో మన నాయకులు కానివ్వండి, విద్యావంతులు కానివ్వండి, వారు మంచి నిర్ణయంతో ముందుకు రావడం, అలాగే ఇప్పుడు ఉన్నటువంటి పార్టీలు ఏదైతే ఉన్నాయో అన్ని పార్టీల్లో కూడా నాయకత్వం వహించడం అనేది ఒక చక్కటి శుభ పరిణామం. మరి రానున్న రోజుల్లో మనం ముందుకు సాగాలని చెప్పేసి మరి ఈ రోజున ఎన్డీఏ కూటమితో ఈరోజు గవర్నమెంట్ ఏర్పడినటువంటి ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా డిప్యూటీ సీఎం గారు అయినటువంటి శ్రీ పవన్ కళ్యాణ్ గారు, అలాగే మన రాజమండ్రి చూసుకున్నట్టయితే కనుక మన రాజమండ్రిలో ఉన్నటువంటి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు, అనుశ్రీ సత్యనారాయణ గారు, అలాగే రూరల్ ఉన్నటువంటి బుచ్చి చౌదరి గారు, బత్తుల బలరామకృష్ణ గారు, వీరందరూ కూడా ఎంతో ప్రేరణతో జాతి అభివృద్ధి కోసం ముందుకు సాగాలి. వెనుకబడినటువంటి తరగతుల వారిని, అందులో మరి ముఖ్యంగా మరి శెట్టిబలిజ జాతిని ముందుకు తీసుకెళ్లే క్రమంలో మరి మన నాయకులు ముందుగా మీ అందరికి కూడా మన నాయకులు అంటే శెట్టిబలిజ కార్పొరేషన్ చైర్మన్ గా ఈ మధ్య కాలంలో మరి పదవి పొందినటువంటి శ్రీ కుడుపూడి సత్యబాబు గారు, వారికి ముందుగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ వారి మరున్న ఉన్నత పదవి అధిరోహించాలని కోరుకుంటూ మరి ఈ పార్టీలు గుర్తించి వారికి చైర్మన్ గా పదవిని ఇవ్వడం, మరి ఆ పదవిని ఇవ్వడం తర్వాత మరి ఏ జాతి నుంచి అయితే నేను ఉద్భవించానో ఆ జాతిలో నేను ఒక్కడే నిరూపించుకోవడం కోసం ఆయన మరి లాలాచెరువు సెంటర్లో, రాజమండ్రిలో సింహభాగమైన లాలాచెరులో ఈ రోజున ఆయన దొమ్మేటి వెంకటరెడ్డి గారి విగ్రహాన్ని ఆవిష్కరించడం కోసం ఆయన చేసినటువంటి కృషికి ఆయన్ని అభినందిస్తూ సంఘీయులుగా ఆయనకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మరి రేపు జరగబోయేటటువంటి రేపు ఆదివారం ఉదయం 11 గంటలకు శ్రీ దొమ్మేటి వెంకటరెడ్డి గారి విగ్రహాన్ని లాలాచెరు నాలుగు జంక్షన్లో మరి ఆయన విగ్రహాన్ని ఆవిష్కరించి తదనంతరం మనకు ప్రోత్సహించినటువంటి వ్యక్తి ఎవరైతే నాయకులు ఉన్నారో, మన ఎన్డీఏ కూటమి నాయకులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి మన జాతి అభివృద్ధి కోసం ఈ రోజున కుడుపూడి సత్యబాబు గారు ఒక శెట్టిబలిజ కార్పొరేషన్ చైర్మన్ గా వారు పదవిని పొంది మనందరికి కూడా మా తరపున మాకున్నటువంటి ఏదైనా అవసరాలు కానివ్వచ్చు, ఇబ్బందులు కావచ్చు, లేదా రేపు కార్పొరేషన్లో వచ్చేటువంటి ఫండింగ్ ద్వారా వ్యాపారవేత్తలుగా ఎదగడానికి వారు మనకు వారిగా నిలబడి మరి మన సీఎం గారు అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా డిప్యూటీ సీఎం గారు శ్రీ పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా నారా లోకేష్ గారికి, అలాగే మన జాతిలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి నాయకులు ఎవరైతే ఉన్నారో వీరందరి ద్వారా మన అభివృద్ధిని ముందుకు తీసుకెళ్తారని ఆకాంక్షిస్తూ మరి రేపు జరగబోయే కార్యక్రమానికి మీరందరూ కూడా సంఘీయులుగా కాకుండా మన పిల్లల భవిష్యత్తు కోసం మరి మన అందరం ఒక తోడ్పాటుగా, ఒక సమిష్టిగా ముందుకు వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేసి మరి ఈ సామాన్య వ్యక్తిగా కింద నుంచి పైకి ఎదిగినటువంటి కుడుపూడి సత్యబాబు గారికి మనం వెన్నంటే ఉండి అండాదడిగా వారి నాయకత్వాన్ని బలపరిచి మరి మనం వస్తున్నటువంటి మన నాయకులందరినీ స్వాగతించుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా Janasena party Rajahmundry city vice ప్రెసిడెంట్గా, అలాగే నన్ను గుర్తించి నాకు ఈ పదవిని అందించినటువంటి, నేను Rajahmundry government hospital committee development committee మెంబర్గా ఉన్నాను. ఈ యొక్క అవకాశం నాకు కూడా మన janasena పార్టీ నాయకులు శ్రీ డిప్యూటీ సీఎం శ్రీ పవన్ కళ్యాణ్ గారు, అలాగే మన మంత్రివర్యులు కందుల దుర్గేష్ గారు, రాజమండ్రి సిటీ ఇన్ఛార్జ్ గారు అయినటువంటి అత్తి సత్యనారాయణ గారికి, నగర అధ్యక్షులు వైసీని గారికి, అలాగే janasena పార్టీ నాయకులకు, తెలుగుదేశం పార్టీ నాయకులకు, మన రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే గారు అయినటువంటి ఆదిరెడ్డి శ్రీనివాస్ గారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మనల్ని ముందుకు తీసుకెళ్ళడానికి మనం వెళ్ళేటటువంటి నాయకత్వాన్ని మనం గౌరవం చేసుకునే బాధ్యత మన మధ్య ఉంది. కాబట్టి జాతి సోదరులారా, అందరూ కూడా రేపు నిర్వహించేటువంటి కార్యక్రమానికి మీరందరూ కూడా పెద్ద ఎత్తున వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా మనసా వాచ కోరుకుంటూ, పార్టీలకు అతీతంగా జాతి అభివృద్ధి ముఖ్యంగా, మన పిల్లల యొక్క భవిష్యత్తే ప్రధాన లక్ష్యంగా ఈ యొక్క విషయాలను ఎరిగి అందరూ కూడా కుటుంబ సమేతంగా వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుకుంటూ, మరి ఈరోజు మన రాష్ట్ర శెట్టిబలిజ కార్పొరేషన్ చైర్మన్ అయినటువంటి కుడుపూడి సత్యబాబు గారికి మరొక్కసారి వారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మా లాలాచెరు ప్రజానీకం తరపున, అలాగే మన సంఘాలు వాస్తవులు అందరి తరపున కూడా మీకు తెలియజేసుకుంటూ ఉన్నాం. అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమానికి వచ్చి విజయవంతం చేయవలసిందిగా, మనల్ని ప్రోత్సహించి ముందుకు నడిపేటువంటి మన నాయకత్వం ఏదైతే ఉందో వారందరినీ కూడా గౌరవించుకుని మనం వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి గౌరవాన్ని ఇవ్వాల్సిందిగా మన సంఘాలను కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. నమస్కారం. జై శెట్టిబలిజ, జై janasena.